దేవునికి స్తోత్రాలు కలుగునుగాక. అందరికీ దేవుని పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. వాక్యాన్ని ధ్యానం చేసుకున్నాం. యూదా రాసిన పత్రిక 20వ వచనం.
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
ప్రియులారా, మీరు విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద
మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన
మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన
మన ప్రభువగు యేసుక్రీస్తు కనికరము కొరకు
మన ప్రభువు యేసుక్రీస్తు కనికరం కోసం కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకుని ఉండండి.
కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకొని ఉండుడి.
హల్లెలూయా. అంటే ఈ చివరి దినాల్లో ప్రభు రాకడకు ముందుగా దేవుని సంఘము ఎలాగూ కట్టబడాలి అంటే దేవుని యొక్క సంఘంలో ఉన్న ఆయన బిడ్డలమైన మన జీవితాలు ఇదిగో ఈ రీతిగా కట్టబడాలి. ఈరోజు మనం తీసుకున్న అంశం ఏంటంటే, ఇది ఉపవాస ప్రార్థన కూడి కాబట్టి ప్రార్థనను గురించిన అంశం తీసుకున్న అంశం ఏంటి? మనందరము పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయాలి. ఇది మనం తీసుకున్న అంశం. ఇప్పుడు ప్రార్థన అనేది రెండు విధానాల్లో చేయొచ్చు. దైవజనుడైన పౌలు అంటాడు, నేను ఆత్మలో ప్రార్థన చేస్తాను, మనస్సులో కూడా ప్రార్థన. అంటే ఆత్మతో ప్రార్థన చేస్తా, మనస్సుతో ప్రార్థన చేస్తా. అంటే పరిశుద్ధాత్మను పొందిన వాళ్ళు ఏం చేస్తారు? పరిశుద్ధాత్మ ద్వారా ప్రార్థన చేస్తారు. మనం చేయమప్పుడు ఆయన మనలో ఉండి చేయిస్తాడు. పరిశుద్ధాత్మను పొందుకోవాలి. అప్పుడు ఏం చేస్తాం? మన శరీర సంబంధంగా మనం ప్రార్థన చేస్తాం. అయితే దేవుడు కోరుకునేది ఏంటంటే, దేవుని సంఘము పరిశుద్ధాత్మతో నింపబడి ఆ పరిశుద్ధాత్మ బలము శక్తితో మనం ప్రార్థన చేయాలి. హల్లెలూయా. అట్లనే పరిశుద్ధాత్ముడు మనలోనికి వచ్చినప్పుడు మనకు అసలు ఇంకెవరు చెప్పాల్సిన పని లేదు, ప్రార్థన చేసుకోండి. నిజం చెప్తున్నాను, పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే ఆయన ఎప్పుడు ప్రేరేపిస్తాడు, ప్రార్థన చేసుకో, ప్రార్థన చేసుకో. ఉదయం తెల్లవారుజామున లేపుతాడు, ప్రార్థన చేపిస్తాడు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మనల్ని ప్రార్థనలో ప్రోత్సహిస్తాడు ఆయన. ఈ పరిశుద్ధాత్మ లేని వాళ్ళకి ప్రార్థన చేయడం ఎంత కష్టము. సో ప్రార్థన అంటే ముందు తీసుకొస్తుంది. పొద్దుగూకులు ప్రార్థన ప్రార్థన అంటారు, నువ్వు అసలు మనిషి అని అంటారు. అవునా కదా? హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనలో కోరుకుంటుంది ఏంటంటే, దేవుని సంఘమైన మనందరము ఆయన ఆత్మతో నింపబడి ప్రార్థన చేయాలి. రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయము 26వ వాక్యం.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూచి సహాయము చేయుచున్నాడు.
అటువలే ఆత్మయు మన బలహీనతను చూసి సహాయము చేయుచున్నాడు.
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగ ప్రార్థన చేయవలెనో
ఏలయనగా మనము యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయాలో మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము గాని మూలుగలతో ఆ ఆత్మ తానే మన పక్షముగా
మనకు తెలియదు గాని, ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో ఆ ఆత్మ తానే మన పక్షముగా విజ్ఞాపన చేయుచున్నాడు.
విజ్ఞాపన చేయుచున్నాడు.
మరియు
చాలు. అక్కడ చూడిన తర్వాత మరియు హృదయమును పరిశోధించువారు వాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారం పరిశుద్ధుల కొరకు విజ్ఞాపనము చేయుచున్నాడు. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్ముడు మనలో ఉండి ఎలా ప్రార్థన చేపిస్తాడు, లేదా పరిశుద్ధాత్మలో మనం ఎలా ప్రార్థన చేయగలుగుతాం అనేది ఇక్కడ స్పష్టంగా ఉంది. అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి సహాయం చేస్తాడు. బలహీనతలు అంటే ఏంటి? మన పొద్దుగూకులు పని చేసుకుని వస్తాం, సాయంత్రానికి శరీరం ఏమైంది, ముద్ద తిని నీళ్ళు పోసుకొని ఒక ముద్ద తిని పడుకోవాలనిపిస్తుంది. అనిపించిందే లేదా? గట్టిగా శరీరం అలసిపోతే పని బాటలు ఆడుకుని నిద్రపోతాం. ఇప్పుడు గమనించాల్సింది ఏంటంటే, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు ఏం చేస్తాడంటే, మన బలహీనతలు ఆయనకు తెలుసు, కానీ ఆయన లోపల నుండి ప్రేరేపిస్తాడు. మన శరీరానికి మన ఆత్మకు బలం ఇస్తాడు, మనసుకు శక్తినిచ్చి మోకరింపు చేసి గంటలు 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 ప్రార్థన చేపిస్తాడు. అదే అంటాడు, అటువలే ఆత్మయు మన బలహీనతలను చూసి మనకు సహాయం చేయొచ్చు. తెల్లవారుజామున ఓపిక ఉండదు లేకుంటానికి, కానీ దేవుడు పరిశుద్ధాత్ముడు మనలో ఉంటే లేపుతాడు అంతే. అదే మనకు సహాయం చేయటం అంటే. పరిశుద్ధాత్మ లేకపోతే ఏమైతే ఇక శరీరానికి బానిసలమై పెద్దగా ప్రార్థన. కాబట్టి దైవాత్మతో నింపబడి ప్రార్థన చేయటం అంటే ఇదే. ఇంకేమనుందంటే, ఏలయనగా మనకు యుక్తముగా ఎలాగూ ప్రార్థన చేయవలనో మనకు తెలియదు కానీ, అంటే ఎలా ప్రార్థన చేయాలో మనకు పెద్దగా తెలియదు. అంటే దేవుడు ఏం కోరుకుంటున్నాడు, మనం ఏం చేస్తున్నాం మనకు అర్థం కాదు. ఏదో మనకు తెలిసింది చేస్తుంటాం. కానీ దైవాత్మతో నింపబడితే ఆ పరిశుద్ధాత్మునికి దేవుని మనస్సు తెలుసు. అంటే ఆ దేవుని మనస్సులో ఏమైతే ఉందో దాన్ని బట్టి మన చేత ప్రార్థన చేస్తాం. మనకు తెలియకుండా అద్భుతమైన ప్రార్థన చేస్తాం. పరిశుద్ధాత్మతో నింపబడితే అసలు తెలియని వాళ్ళ కోసం కూడా చేస్తాం మనం ప్రార్థన. అదే శరీరంతో చేస్తే ఏదో మనకు తెలిసిన వాళ్ళ కోసమే చేస్తాం. అర్థమవుతుందా? పరిశుద్ధాత్మతో ప్రార్థన చేస్తే ఎట్లాంటిది? అందరి కోసం చేయగలుగుతాం. తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు కూడా గుర్తు చేస్తారు.
అందుకంటాడు ఆయన మన బలహీనతలను చూసి మనకు సహాయం చేయటమే కాదు, దేవుని మనస్సు ఏంటి ఆయనకి తెలుసు కాబట్టి దేవుని మనసులో ఉన్న దాన్ని బట్టి మన చేత ఉచ్చరింప శక్యము కాని మూలుగులతో మనల్ని, కన్నీళ్లతో మనల్ని ప్రార్థన నడిపిస్తారు. చాలా మంది అంటారు, నాకు ప్రార్థన చేస్తుంటే కన్నీళ్ళు రావట్లేదు రావట్లేదు. కానీ దైవాత్మతో నింపబడితే కన్నీళ్లు, దేవుడు కన్నీటి ప్రార్థన మనకు నడిపిస్తాడు. అందుకే అంటాడు, మీరు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. ఒకసారి ఏం జరిగిందంటే, ఇశ్రాయేలీలు వాళ్ళు మాంసం కావాలని దేవుడి దగ్గర సణుగుతారు. దాదాపు 2-3 నెలలు అయిపోతుంది వాళ్ళు బయలుదేరి వచ్చి. ఇక వాళ్ళు మాంసం కావాలని దేవుడి దగ్గర సణిగినప్పుడు దేవుడు అంటాడు, ఇదిగో ఇశ్రాయేలీల పెద్దల్లో 70 మందిని నా మందిరం దగ్గర తీసుకో, వాళ్ళు వచ్చి ప్రార్థన చేసినప్పుడు నేను ఇస్తానన్నప్పుడు మోషే భక్తుడు 70 మందిని రమ్మంటే అందరూ వస్తారు. ఒక ఇద్దరు రారు, పాళెంలో ఉంటారు వాళ్ళు, అంటే ఊర్లో ఉంటారు. వీళ్ళందరూ వచ్చి దేవుని మందిరం దగ్గరకు వచ్చి చుట్టూ నిలబడి ప్రార్థన చేస్తుంటే దేవుడు తన ఆత్మను వాళ్ళ మీదకు పంపుతాడు. మోషే మీద ఉన్న ఆత్మలకు ఒక పాలు వాళ్ళ మీదకు పంపించినప్పుడు వాళ్ళు కూడా దేవుని ఆత్మతో నింపబడి అందరూ కలిసి ప్రార్థన చేస్తారు. వీళ్ళిద్దరు రాలేదుగా, వాళ్ళ మీద కూడా దేవుని ఆత్మ వచ్చింది. ఎందుకని వాళ్ళు లెక్కలో ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద కూడా దేవుని ఆత్మ వచ్చి వాళ్ళు పాళెంలో ప్రవచిస్తుంటారు. అది చూసి వచ్చి చెప్తా ఉంటారు మోషేకయ్యా ఇట్లా. అలాగున వాళ్ళందరూ ప్రార్థన చేసినప్పుడు బైబిల్లో ఉన్నదే పరిశుద్ధాత్మలో ప్రార్థన. వాళ్ళు ఒట్టి ప్రార్థన చేయాల, దైవ ఆత్మతో నింపబడి ప్రార్థన చేశారు. చేయబట్టి ఏమైందో తెలుసా? దేవుని సన్నిధిలో నుండి ఒక గాలి వెళ్ళి సముద్రం మీదకి పురేడు పిట్టలన్నింటినీ తీసుకొచ్చి పాళెను చుట్టూ పడేసిందంట. హల్లెలూయా. అప్పుడు వాళ్ళందరూ కూడా నెల రోజులు తిన్నారంట. ముక్కుల్లో నుండి కూడా వచ్చిందంట మాంసం, అక్కడ తిన్నారంట. హల్లెలూయా. చూడండి, దైవ ఆత్మతో నింపబడి చేసిన ప్రార్థన. ఆ 70 మంది పెద్దలు దేవుని ఆత్మతో నింపబడి చేసిన ప్రార్థన ద్వారా దేవుడు ఎంత అద్భుతం చేశాడు ఆలోచన చేసుకున్నాడు. బైబిల్ ఏముందంటే చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 20, 21 వచనాలు. మనలో
మనలో కార్యసాధకమైన
కార్యసాధకమైన తన శక్తి చొప్పున
తన శక్తి చొప్పున మనము అడుగు వాటన్నిటికంటేను
మనం అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నింటికంటేను అత్యధికముగా చేయు శక్తిగల దేవునికి
ఊహించు వాటన్నిటికంటేను అత్యధికముగా చేయు శక్తిగల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘములో తరతరములు సదాకాలం మహిమ కలుగును గాక.
హల్లెలూయా. ఇక్కడ ఏమనుందంటే, మనలో కార్యసాధకమై ఉన్న తన శక్తి అంటే ఏంటి? ఏ వ్యక్తులైతే పరిశుద్ధాత్మతో నింపబడి ఉంటారో వాళ్ళు ప్రార్థన చేసినప్పుడు అంట అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా చేస్తున్నాడు దేవుడు. హల్లెలూయా. శరీర సంబంధంగా చేసే ప్రార్థనలకు అంత జవాబులు రావు. దేవుని బిడ్డలారా, దేవుడు ఈ కడవరి దినాల్లో తన సంఘమైన మనలో కోరుకునేది ఏంటంటే, మనందరము దైవ ఆత్మతో నింపబడి ప్రార్థించాలి. అప్పుడు ఏమైంది? అదే మనలో కార్యసాధకమై ఉన్న తన శక్తి అంటే పరిశుద్ధాత్మ శక్తి అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అద్భుతాలు చేసేస్తాం. కానీ దేవుని బిడ్డలారా, మనం దైవాత్మతో నింపబడి చేసే ప్రార్థన ఎంత అద్భుతాలు తీసుకొస్తాయి. అందుకే మనందరం కూడా రోజు దేవా నీ ఆత్మతో నన్ను నింపు, దైవాత్మతో నింపబడి చేసే ప్రార్థన కావాలి మన జీవితాలు. ఏదో ఒక శరీరంగా నోటి మాటలతో చేయాల్సి. ఒకసారి ఏం జరిగిందంటే, ఎలీషా భక్తులు ప్రార్థన చేస్తుంటే దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థన చేస్తున్నారు. ఎక్కడో సిరియా రాజు దమస్కు, సిరియా రాజధాని దమస్కు. ఆ సిరియా రాజు ఏం చేశాడంటే ఇశ్రాయేలీయుల మీద యుద్ధానికి రావాలని ప్రయత్నం చేస్తున్నాడు. కూర్చొని తన మంత్రులతో మాట్లాడుతున్నాడు, సేనాధిపతులతో మాట్లాడుతుంటే ఈ దైవజనుడు ఎప్పుడైతే పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేస్తున్నాడు, దేవుడు ఏం చేసింది తెలుసా? ఈ ఎలీషా ఆత్మను తీసుకెళ్లి ఆ రాజ్యసభలో నిలబెట్టాడు. వాళ్ళు మాట్లాడుకునే అన్ని విని ఇస్రాయేల్ రాజుని పిలిచి చెప్తున్నాడు, ఇదిగో సిరియా రాజు నీ మీద కుట్ర చేస్తున్నాడు యుద్ధానికి రావటానికి అని. అంటే ఇస్రాయేల్ రాజు ఏం చేశాడు? తన దూతలను పంపితే ఆ సమాచారం తెలిసింది, నిజమే. అప్పుడు తన రాజ్యాన్ని జాగ్రత్త చేస్తున్నాడు. అట్లా 3 సార్లు జరిగింది. అప్పుడు సిరియా రాజుకు భయం వేసింది. ఒరి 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 బాబు, మనం యుద్ధానికి పోదాం అనుకుంటున్నాం, మన ప్రణాళికలన్నీ ఇస్రాయేల్ రాజుకు తెలుస్తున్నాయి, ఎవరు చెబుతున్నారు? మనలో ఎవరైనా ఉన్నారు కుట్రదారు? ఒక ఆయన అంటాడు, ఎవరు లేరయ్యా, వాళ్ళకి దైవజనుడైన ఎలీషా ఉన్నాడు, ఆయన చెప్తున్నాడు. ఎట్లా తెలిసింది ఎలీషాకి? ఎలీషా ఉంది ఇస్రాయేల్ దేశంలో, సిరియా దేశంలో జరిగేది ఎట్లా తెలుస్తుంది చెప్పండి? మీరు ఎట్లా తెలుస్తుంది చెప్పండి? దేవుని ఆత్మతో నింపబడి ప్రార్థించినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు ఆ సంగతులన్నీ అందుకే దైవాత్మతో నింపబడి మనం ప్రార్థన చేస్తే భవిష్యత్తులో మన కొరకు జరగబోయేవి కూడా చెప్తున్న దేవుడు బైబిల్ ఏముందంటే, దేవుడు మన కొరకు ఏవి సిద్ధపరిచాడో అవి కంటికి కనబడవు, చెవికి వినబడవు, మనుష్య హృదయానికి గోచరం కావు. మరి అవన్నీ ఎట్లా తెలుస్తాయి అంటే, మనము పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేసిన రోజున ఆ పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు? మనకు దేవుడు ఇవ్వబోయే వాటన్నిటిని ముందుగానే తెలియజేస్తాడు. హల్లెలూయా. దైవజనుడైన పౌలు అంటాడు సంఘంతో, ఇదిగో మీరు ఏం చేస్తున్నారో నాకు తెలుసు, నేను ఎక్కడున్నప్పటికీ నేను మీతో కూడా ఉన్నాను. ఎలా ఉంటున్నాడు ఆయన? ఎక్కడో ఉండి ప్రార్థన చేస్తే సంఘాల్లో జరిగేది ఎట్లా తెలుస్తుందంటే, పరిశుద్ధాత్ముడు ఏం చేస్తున్నాడు? ఈయన ఆత్మను తీసుకెళ్లి ఆ సంఘాల్లో తిప్పుతున్నాడు. చూడు సంఘాల్లో పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, సంఘాలలో పరిస్థితులు ఎలా ఉన్నాయి చూడు. పౌలు గారి పత్రికలో ఎందుకు వాళ్ళని చూసినట్టే రాస్తాడు. వాళ్ళని చూసినట్టే పత్రికలు రాసి పంపితే వాళ్ళకి మైండ్ పోతుంటుంది, ఊంద్ర మా పక్కనే ఉండి రాసినట్లు రాస్తున్నాడు పత్రికలు. ఎలా వాళ్ళందరూ దైవాత్మతో నింపబడి ప్రార్థించిన భక్తులు. నేననే మాట, మీ కుటుంబాల్లో మీ పిల్లల జీవితాలు ఏం జరగబోతుంది మీకు తెలుస్తుంది. జరగాల్సిన నష్టాలు జరిగిపోతున్నాయి, జరగాల్సిన కీడులు జరిగిపోతున్నాయి. మనం దేవుని బిడ్డలం ప్రార్థిస్తున్నా మనకి ఎందుకో తెలియట్లేదు. కానీ నువ్వు నేను మనందరం దైవాత్మతో నింపబడి ప్రార్థన చేస్తే ఏమి జరగబోతుంది, ఏ కీడు ఏ నష్టం రాబోతుంది అన్నీ కూడా దేవుడు ముందుగానే మనకి తెలియజేస్తాడు. వాటిలో నుండి తప్పించుకునే కృప కూడా మనకిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమండి. అబ్రహాం ఉన్నాడండి. అబ్రహాం తన కుమారుడి వివాహ విషయంలో ఏం చేశాడు చెప్పండి? ప్రార్థనాపూర్వకంగా వెళ్ళాడా లేకపోతే ఇష్టం వచ్చినట్టు పోయాడా? ప్రార్థనాపూర్వకంగా వెళ్ళింది, అవునా కదా? అంటే చూడండి, ప్రార్థనాపూర్వకంగా వెళ్ళినప్పుడు ఏమైంది? దైవ చిత్తం అనేది తెలిసింది. చక్కని మరి ఇస్సాకు చక్కని భార్య అనేది జరగటం జరిగింది, అవునా కదా? అది అంటే దేవుని చిత్తం ఏంటో మనకి తెలియజేస్తాడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆ దేవుని చిత్త ప్రకారం మనల్ని నడిపి, ఏమో మనం కోరుకునేది ఒకటి, దేవుడు ఇవ్వాల్సింది ఒకటి అనుకుంటే అంతేనే కదా. దేవుడు మనకు ఫలాన్ని ఇవ్వాలనుకుంటున్నాడు, మనమేమో ఇంకొకటి కోరుకుంటున్నాం. నష్టమా కాదు. ప్రార్థనలో ఉన్నత స్థితి ఏంటంటే, ఉన్నత మెట్టు ఏంటంటే, ప్రార్థనలో ఉన్నత మెట్టు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటమే ఉన్నత మెట్టు. ఇంక అంతకు మించిన మెట్టు ఏమని చెప్పండి. కొత్తగా ప్రార్థనకు వచ్చినప్పుడు ఏం చేస్తాం? ప్రార్థన రాదు మనకి. వస్తుందా ప్రార్థన? రాదు.
ఏదో మనకు వచ్చినాయి, ఒంటరిగా ఉన్నప్పుడు రెండు ముక్కలు అనుకుంటా ఉంటాం దేవుడితోటి. ఎట్లా వచ్చింది ఆ అనుకోవటమైనా సంఘంలో ప్రార్థన చేసే మనుషుల్ని చూసి, ఆహా ఇట్లా చేయాలి కావాలా అనుకొని కాస్త చూస్తాం, పాస్టర్ గారిని గమనిస్తాం, పాస్టర్ గారు ఎట్లా చేస్తున్నాడో చూస్తాం. ఇవన్నీ గమనించుకొని ఏం చేస్తుంటాం, చిన్న చిన్నగా చిన్న చిన్నగా నేర్చుకుంటాం. అది బాల్య దశ. ప్రార్థన అడుగులు ఎప్పుడే వేస్తాం. మన వయసు ఎంతైనా కానీ ఆత్మీయంగా బాల్య స్థితే కదా, అట్లా నేర్చుకుంటాం. ఇంకా అట్లా అనుకుంటే ఇంకా కొంతమంది ఏమవుతారు, అచ్చం దైవజనుడు ఎట్లా చేస్తున్నాడు అది నేర్చుకుంటారు. కొంతమంది తోటి విశ్వాసులు ఎలా ప్రార్థన చేస్తున్నారు, కొంతమంది ఏం చేస్తారు, ఎవరైతే మిమ్మల్ని దేవుళ్ళలోకి నడిపిస్తారో వారిని బట్టి ప్రార్థన నేర్చుకుంటారు. ఇట్లా అలా నేర్చుకుంటారు అంతేగా. ఇక ఆ తర్వాత ఏమైంది, క్రమక్రమంగా మనం వ్యక్తిగతంగా చేయటం నేర్చుకుంటాం. ఫస్ట్ టైం వాళ్ళని చూసి వీళ్ళని చూసి నేర్చుకుంటాం. రెండోది ఏం చేస్తాం, ఇక మనంతట మనం చేయటం నేర్చుకుంటాం. ఇంకా తర్వాత ఏమైతే అంశాలు పెట్టుకొని చేయటం నేర్చుకుంటాం. అవునా? పాస్టర్ గారు చెప్పిన సమయాలను బట్టి నేర్చుకుంటాం. సెల్లోనో చర్చిలోనో ఇంటికాడో ఇట్లా పాస్టర్ గారు చెప్పిన దాన్ని బట్టి ఒకటి ముందు పెట్టుకుని క్రమంగా నేర్చుకుంటాం. ఇక ఆ తర్వాత మనంతట మనం అందరి గురించి ఇట్లా ఇట్లా నేర్చుకుంటున్నాం. ఇవన్నీ ఏంటి, ప్రార్థనలో ఒక్కొక్క మెట్టు ఎదుగుతున్నాం. చివరి మెట్టు ఏంటంటే పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయటం చివరి మెట్టు. హల్లెలూయా. దేవుడు కోరుకునేది ఆ మెట్టుకి ఎక్కాలి సంఘం. ఆ మెట్లో ప్రార్థన చేయాలి మనందరం. ఈరోజు మనం ఏ మెట్లో ఉన్నాం చెప్పండి? ఇంకా వాళ్ళని చూసి వీళ్ళని చూసి కొనుక్కుంటే చిన్నగా అసలు సంఘంలో ప్రార్థన చేయమన్నా చేయలేని స్థితిలో ఉన్నాం. ఆలోచించండి. చాలా మంది ఉంటారు, చాలా కాలం నుంచి వస్తూ ఉంటారు సన్నిధికి. కొంతమంది సంవత్సరాల తరబడి నుంచి వస్తుంటారు. ప్రార్థన చేయమంటే మాకు రాదండి. కానీ ఇంటికాడ ఒకటి రెండు ముక్కలు కొనుక్కుంటా ఉంటారు, అంటే చేసుకుంటారు. ఇంకెప్పుడు ఆ మనిషికి ఒక మెట్టు ఎక్కేది సంఘంలో? మరి మనం ప్రార్థన చేయకపోతే ఎట్లా చెప్పండి? చేయాలా లేదా? ఇవన్నీ పాస్టర్ గారు ఎంతసేపు చేస్తారు, ఇంకా ఫస్ట్ మెట్లోనే ఉన్నాడు ప్రార్థన. మరి ఆ చివరి మెట్టు ఎప్పుడు అందుకుంటా నీ జీవితంలో? అంతేనే కదా, మన జీవితంలో చివరి మెట్టు ఎప్పుడు అందుకుంటాం? పిల్లలు అనేది పడతా లేస్తా నడవబట్టే వాళ్ళు నడుస్తారు, చిన్నగా పరిగెత్తుతారు, ఇక ఏదైనా చేస్తారు. అట్లానే ప్రార్థనా జీవితంలో కూడా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ దేవుడు కోరుకుంటుంది ఏంటంటే ఆఖరి మెట్టు, మీరందరూ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయండి. అదొక యేసయ్య అండి. బాప్తిసం తీసుకొని పరిశుద్ధాత్మతో నింపబడి పరిశుద్ధాత్మ ద్వారా అరణ్యంలో త్రోసుకొని పోయి 40 రోజులు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేశారు. హల్లెలూయా.
ఉన్నత స్థితి అయింది అంతే. అపవాది ప్రతి శోధనని జయించేశాడు. అపవాది ఎన్ని రకాలుగా శోధించాలనుకున్నాడు, అన్ని రకాలుగా శోధించాడు. 40 రోజులు ఎన్ని శోధనలు ఎదురైనా పరిశుద్ధాత్మలో ప్రార్థించిన యేసయ్య ప్రతి శోధనను జయించగలిగాడు. మనం కూడా శోధనలు జయించాలంటే పరిశుద్ధాత్మలో ఉన్నత మెట్టు ప్రార్థనకి వెళ్దాం ప్రియులారా. ఆ లాస్ట్ మెట్టుకి వెళ్ళిపోవాలి సంఘం. అప్పుడు అక్కడి నుంచి నీకు పరలోకమే. హల్లెలూయా. ఇక ఆ లాస్ట్ మెట్టు ఎక్కావా, ఇక నిన్ను పరలోకం నీ దేవుడు సిద్ధపరిచి తీసుకోవాలి. ఆ మెట్టు ఎక్కకపోతే నీకు నాకు పరలోకం ఎట్లా దొరుకుతుంది? కాబట్టి ప్రియులారా, దేవుడు కోరుకుంటుంది ఏంటంటే దేవుని సంఘమైన మనందరము పరిశుద్ధ ఆత్మలో ప్రార్థించాలి. దేవుడి మాటలు ఫలింపజేసే కృప అనుభవం మనందరికీ దయచేయును గాక. ఆమేన్.